రెండవ తరగతి తెలుగు తోట padyaratnalu. padyaratnalu. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. భావం: మంచి చేసిన వారికి మంచి చేయడం గొప్ప కాదు. హాని చేసిన వారికి ఇంతకు ముందు వారు చేసిన చెడు గురించి ఆలోచించక ఉపకారం చేసేవాడే నేర్పరి కలవాడు. కూరిమిగల దినములలో నేరములెన్నడు కలుగనేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. భావం: పరస్పరం స్నేహం ఉన్న రోజుల్లో నేరాలు ఎప్పుడూ కనిపించవు. ఆ స్నేహం చెడగానే అన్నీ తప్పులుగానే కనిపిస్తాయి. ఇది నిజం. నడువకు మీ తెరువొక్కట కుడువకు మీ శత్రునింట కూరిమితోడన్, ముడువకు మీ పరధనముల నుడువకు మీ యొరుల మనసు నొవ్వగ సుమతి. భావం: తోడు లేకుండా ఒంటరిగా దారిలో నడవవద్దు. శత్రువుల ఇంటిలో స్నేహంగా భోజనం చేయవద్దు. ఇతరుల సొమ్ము కాజేయవద్దు. ఎదుటివారి మనసుని నొచ్చుకునేటట్టు మాట్లాడవద్దు. ఆకొన్న కూడె అమృతము తాకొందక ఇచ్చువాడే దాత ధరిత్రిన్, సోకోర్చువాడే మనుజుడు తేకువ కలవాడే వంశతిలకుడు సుమతి. భావం: ఆకలిగా ఉన్న వేళలో దొరికిన అన్నం ఎలా ఉన్నా అది అమృతమే. అడిగిన వెంటనే అడ్డు చెప్పక వెనుకాడ ఇచ్చేవాడే దాత. కష్టాలు ఓర్చుకొనువాడే మనుషుడు. సాహసం కలిగిన వాడే వంశోద్ధారకుడు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. భావం: ఎవరేమి చెప్పినా వినాలి. వినగానే తొందరపడి ఏదో ఒకటి చేయకూడదు. బాగా ఆలోచన చేయాలి. అలా చేసి నిజమో అబద్ధమో తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మీ, పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. భావం: రాలిన పిందెలను ఏరవద్దు. బంధువుల తప్పులు ఎంచి దూషించరాదు. యుద్ధరంగం నుండి పారిపోరాదు. గురువుల మాటలను జవదాటరాదు. తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. భావం: మనిషిలో ఉన్న కోపమే అతనికి శత్రువు. వెలుపలి శత్రువులు అవసరం లేదు. మనిషిలో ఉన్న శాంతమే అతనికి రక్షణ. అతనిలో ఉన్న దయయే అతని బంధువు. తన సంతోషంగా ఉంటే అదే స్వర్గం. తన దుఃఖమే నరకం. తన మంచి చెడ్డలకన్నిటికీ తనే బాధ్యుడన్నమాట.
సిరిదా వచ్చిన వచ్చును సలలితముగ నారికేల సలిలము భంగిన్, సిరిదా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరిని సుమతీ. భావం: సంపద వచ్చేటప్పుడు టెంకాయలోని నీరులాగా తెలియకుండా వస్తుంది. సంపద పోయేటప్పుడు ఏనుగు మింగిన వెలగపండులోని గుజ్జు వలె మాయమైపోతుంది. అంటే సంపద వచ్చేటప్పుడు ఎలా మనకు తెలియకుండానే వస్తుందో పోయేటప్పుడు అలాగే తెలియకుండానే పోతుంది. పిల్లలు, ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.